జ్ఞానికే ఎరుక సుజ్ఞానుల మరుగు, అజ్ఞానికి మెరుక వరు ఉండే స్థలము సద్గురుడుండే మరుగు.
ఇక్కడ ఒక విషయం చెప్తాను నేను. ఈ కళ్యాణ మండపం, సిపిఎం కళ్యాణ మండపం ఈ బైరాగిపట్టెడలో చాలా ఖర్చుతో కూడుకున్నటువంటి పని ఇది. మోహన్ రెడ్డి గారికి ఇక్కడ సమీపంలోనే ఒక ఆరు కిలోమీటర్లు అనుకుంటాను వారి సొంత ఇల్లు. ఇటీవలే ఆ గృహం ప్రారంభం కూడా చేశారు, గృహ ప్రవేశం కూడా చేశారు. స్థలం చాలా ఉంటుంది అక్కడ, అక్కడ పెట్టుకోవచ్చు. ఏమన్నారంటే ఆయన, నాయన ఏప్రిల్లో ఎండలు అధికంగా ఉంటాయి, ఒకవేళ మనం ఎంత ఫ్యాన్స్ ఆడ చేసినా కానీ వచ్చే వాళ్ళకి ఎండ కదా అనేటువంటి గొప్ప మనస్సు కలిగినటువంటి వ్యక్తి. మనందరికీ చక్కగా ఈ ఎండలో ఒక ఏసీ కళ్యాణ మండపాన్ని ఏర్పాటు చేసి పెద్దలైనటువంటి వారందరినీ ఇక్కడికి రప్పించటం, వారి దగ్గర బోధ వినేటువంటి భాగ్యాన్ని మనకు కల్పించడం చాలా గొప్ప విషయం. అలానే మద్గురు సమానులు అచల ఋషి దువ్వూరు రమణయార్యుల యొక్క శిష్యులు శ్రీనివాసులు గారు, డాక్టర్ శ్రీనివాసులు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తూ ఉన్నాం.
మీరే
రండి స్వామి.
నువ్వు డాక్టర్ తెలుగు డాక్టర్.
తదుపరి మీకు ఒక చిన్న విన్నపం తెలియజేస్తున్నాను. ఏంటంటే, మనకుండే ఐదు సభల్లో అందరూ కూడా నా ఉద్దేశంలో ప్రతి సభలో ఎవరెవరు మాట్లాడతారు అనేది ఈ పాటికే ఒక అంచనా వచ్చుంటుంది. కానీ ఎవరైనా అధ్యక్షులుగా ఉండేవారు మిమ్మల్ని సంప్రదించక మీ పేరు అంటే మీరు శివరామ దీక్షిత సిద్ధాంతం మీద మీకు మాట్లాడే ఉత్సుకత ఉన్నట్లయితే, అలాంటి వారు సుబోధానంద స్వాముల వారిని సంప్రదించినట్లయితే, మీ పేరు ఇచ్చినట్లయితే, ఏదైనా సభలో అవకాశం ఉన్నట్లయితే వచ్చినటువంటి పెద్దలైనటువంటి మీ అందరి దగ్గర కూడా మాట్లాడించడం జరుగుతుంది. రాత్రి సభ అయిపోయిన పిమ్మట కూడా మీ యొక్క ఉపన్యాసాన్ని మీరు తెలియజేయవచ్చు. ఎవరు కూడా మాకు అవకాశం ఇవ్వలేదు అనేటువంటి భావన మాత్రం ఉంచకండి. కావాలంటే నాకున్న సమయాన్ని మీకు ఇచ్చేస్తాను, నేను వింటాను. కాబట్టి అందరూ ఈ కార్యాన్ని సహకరించవలసిందిగా కోరుతున్నాం.
జ్ఞానికే ఎరుక సుజ్ఞానుల మరుగు, అజ్ఞానికి మెరుక వరు ఉండే స్థలము సద్గురుడుండే మరుగు.